నక్క ఇంకా జింక, మీరిద్దరూ కలిసి ఈ ప్రదేశాన్ని శుభ్రం చేయండి. ఇంకా డంకీ, నువ్వు చెత్తంతా నీ వీపున పెట్టుకొని దాని వెనుక ఉన్న లోయలో పడేసిరా.
షేర్ఖాన్ మాట విని నక్క మరియు జింక ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసి చెత్త మొత్తం గాడిద వీపున పెట్టేశాయి. వీపుపైన పెట్టుకుని గాడిద నాలుగుసార్లు అటూ ఇటూ తిరిగి మరీ అడవిలో వెనక పక్కున్న లోయలో చెత్తనంతా పడేసింది. రాత్రయ్యేసరికి గాడిద దారుణంగా అలిసిపోయింది. ఇంటికి వెళ్ళేసరికి తనకి ఒళ్ళు నొప్పులు మొదలయ్యాయి.
ఆ! ఆ! ఎప్పుడూ నాకే ఎందుకిలా జరుగుతుంది? ఎందుకు నేను ఇంత బరువు మోయాల్సొస్తుంది?
గాడిద అరిచింది, బాగా అరిచింది. అది ఎంత గట్టిగా అరిచిందంటే తన అరుపు దైవలోకంలో కూర్చునున్న దేవకన్యకి వినిపించింది.
అరే, ఇంతకీ అది ఏ జంతువు? ఇంత బాధలో ఉంది?
దేవకన్య ఆకాశం నుండి భూమిపైకొచ్చింది. తను గాడిద దగ్గరకొచ్చి ఇలా అంది.